హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు అయితే నేను క్యారెట్ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలతో చేస్తున్నా. ఒక నాలుగు క్యారెట్లు, ఒక యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. వీటిని నీట్గా కడిగేసి ఇప్పుడు క్యారెట్లు కూడా కట్ చేసుకోవాలి. నీట్గా కడిగి రౌండ్గా కట్ చేశానండి. అల్లము, కొంచెం చింతపండు, అలానే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే స్టవ్ వెలిగించేసి కొంచెం ఆయిల్ వేసేసి ఒక నాలుగైదు మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పది పదిహేను ధనియాలు అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్లో మంచిగా మగ్గాయి. అలానే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో తుంపి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒకసారి గంటతో కలుపుకోవాలి. క్యారెట్ జ్యూస్ తాగినా చాలా మంచిదండి, కళ్ళకు మంచిది, ఫేస్ కూడా గ్లోగా ఉంటుంది, జుట్టు కూడా ఊడిపోదండి. క్యారెట్ రోజుకు ఒకటి తిన్నా మంచిది, జ్యూస్ తాగినా మంచిది. క్యారెట్ మేము జ్యూస్ తాగము తినము అనుకున్న వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టినా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. క్యారెట్ని తురిమి దోశ పిండిలో వేయచ్చు, ఇడ్లీ పిండిలో, పూరీలో, చపాతీలో కూడా వేసుకోవచ్చు అనమాట. కంపల్సరీగా పిల్లలకి క్యారెట్, బీట్రూట్, దానిమ్మ గింజలు ఇవి బాగా అలవాటు చేయండి పిల్లలకి తినటం. దానిమ్మ గింజలు తినడం వల్ల మనకి బ్లడ్ అనేది వస్తుంది అనమాట బాడీకి సరిపడంత. బీట్రూట్ వల్ల కూడా వస్తుంది కాబట్టి కంపల్సరీగా ఒక దానిమ్మకాయ, బీట్రూట్ ఒకటి, క్యారెట్, ఈ మూడింటిని కలిపి జ్యూస్లా చేసేసి కొంచెం పంచదార వేసి ఇవ్వండి పిల్లలకి. మధ్యాహ్నం టైంలో కానీ ఉదయం టైంలో కానీ ఇస్తే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఎదిగే పిల్లలకి బాగా బ్లడ్ తక్కువగా ఉంటుంది, ఐరన్ కాల్షియం కూడా చాలా మందికి తక్కువగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా పిల్లలకి జ్యూస్ తాగను అని అంటే క్యారెట్ కూర, బీట్రూట్ కూర తినిపించండి. దానిమ్మ గింజలు కూడా ఒలిసి పెట్టండి పిల్లలకి. ఈ పచ్చిమిరపకాయలు అయితే నూనెలో మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి, ఇవి కూడా వేస్తున్నాను. అలానే క్యారెట్ ముక్కలు అనమాట, క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నా అండి. చింతపండు కడిగి పెట్టుకున్న చింతపండు కొంచెం, చింతపండు వద్దు అనుకున్న వాళ్ళు టమాటా వేసుకోవచ్చు, కానీ దీంట్లో చింతపండు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను చింతపండు వేసాను అనమాట.
ఒకసారి అయితే కలుపుకోండి. మా యోధాకు చాలా ఇష్టం అండి క్యారెట్ పచ్చడి అన్నా, క్యారెట్ కూర, బీట్రూట్ కూర అన్నా కూడా. మూత పెట్టుకోకుండా సన్నటి మంట మీదే ఇవన్నీ మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. దోశలోకి, వేడి వేడి అన్నంలోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి కూడా ఈ పచ్చడి, క్యారెట్ పచ్చడి. సన్నటి మంట మీద మగ్గనివ్వాలి. ఒకసారి కలుపుకొని చూసారు కదండి, చింతపండు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఒక రెండు పట్టేటప్పుడు ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసేసుకొని పట్టుకోవాలి. మగ్గనివ్వాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. మంచిగా మగ్గిపోయాయి అన్నీ. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారాయండి క్యారెట్ ముక్కలన్నీ. ఇప్పుడు దీంట్లోనైతే సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేస్తున్నా. ఇక వాటర్ ఏం వేయనవసరం లేదండి. మూత పెట్టుకొని పట్టుకోవటమే అనమాట పచ్చడి. చూస్తారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా మన క్యారెట్ పచ్చడి అయితే నూరుకోవాలన్నమాట. మరీ మెత్తగా అవద్దు, వాటర్ కూడా ఏం వేయలేదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. దీన్ని ఇలా అయినా ఉట్టిగానే తినొచ్చు. కొంచెం తాలింపు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒక మూడు నాలుగు రోజులు నిల్వ అనేది ఉంటుంది పచ్చడి. ఇప్పుడైతే తాలింపు కోసమని స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్నదైతే తాలింపు కోసం ఒక చట్టి గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. దీంట్లో ఇప్పుడు ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం వేడవ్వాలండి. ఒక స్పూన్ తాలింపు గింజలు వేస్తున్నా అండి.
ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా అండి. అలానే ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు తుంపి వేసుకోవాలి. అలానే ఎల్లిపాయ కూడా వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటూ ఉంటే మనకి నూనెలో మంచిగా మగ్గిద్ది తాలింపు అనేది. అలానే కరివేపాకు కూడా అండి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ తగ్గించుకొని మిక్సీలో పట్టిన క్యారెట్ పచ్చడి మొత్తం వేసుకోవాలండి. రోట్లో నూరుకున్నట్టే పట్టానండి, మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా పట్టాను. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కరివేపాకు వేసాం, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసాము, కొత్తిమీర వేసాము, అల్లం ముక్క కూడా వేసాం కాబట్టి పచ్చడి చాలా అంటే బాగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఒకసారి ఇలా ట్రై చేయండి క్యారెట్ పచ్చడి ఎంత బాగుంటుందోనండి. ఒక రెండు నిమిషాలైతే ఈ పచ్చడిని మగ్గనివ్వాలి. చూసారు కదండి, క్యారెట్ పచ్చడి చాలా ఈజీగా సింపుల్గా నేనైతే ఈరోజు ఇలా చేశాను అనమాట క్యారెట్ పచ్చడి. మీరు ఎప్పుడైనా ఇలా ఒకసారి క్యారెట్ పచ్చడిని ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే.